హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని C N R handlooms నుంచి cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు dress materials అన్నీ హోల్సేల్ ప్రైజెస్కే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను వస్తే క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
స్వాగతం, సుస్వాగతం. వస్త్ర ప్రియులందరికీ కూడా స్వాగతం. C N R handlooms Mangalagiri. C N R handlooms Mangalagiri, Gautam Buddha road, Chillapalli Nageswararao గారి కళ్యాణ మండపం పైన రెండో అంతస్తులో మా చేనేత వస్త్ర సముదాయం. మాకు mangalagiri, విజయవాడ, హైదరాబాద్లో కూడా బ్రాంచీలు కాదు, ఇంకెక్కడా కూడా లేవండి. మాది mangalagiriలో ఇదొకటే C N R handlooms. C N R handlooms Mangalagiri. మాకు ఇటు ఎన్ఆర్ఐ దగ్గర నుంచి వచ్చినా కూడా హాఫ్ కిలోమీటర్, ఇటు బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా half kilometre, Gautama Buddha road, Urvashi theatre ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం పైభాగాన C N R handlooms. మా వద్ద సొంత మగ్గాలతో తయారు చేయబడిన మా నే చేనేత కళాకారుల దగ్గర నుంచి తయారు చేయబడి మీకు ప్రత్యేకంగా తీసుకొస్తానే ఉన్నామండి. ఎప్పటికప్పుడు ప్రతి మాసం కొత్త డిజైన్లతో, కొత్త వెరైటీలతో మేము ముందుకుంటున్నాం. మా సొంత మగ్గాలపై తయారు చేయబడిన, మళ్ళీ మా సొంత ప్రింటింగులతో తయారు చేయబడిన వస్త్రాలు మాత్రమే మేము అమ్ముతున్నామండి. మా వద్ద pencil shibori, shibori, W prints Rajasthan మా జైపూర్లో వేపిస్తుంటామండి. ఇవన్నీ కూడా మా వద్ద దొరికే వస్త్రాలు ఇతర షాపుల్లో ఎక్కడా కూడా లభ్యం కావు. మాకు ప్రత్యేకంగా ఇదిగో ఇది ఒక్కసారి ఇచ్చారు చూడండి. కాటన్ అంటే ఇట్టగుంటుంది, mangalagiri చేనేత వస్త్రం. దీని మీద డబ్ల్యూ ప్రింట్ అంటే మట్టితో తయారు చేయబడిన డిజైన్లతో చేసి మీకు అందిస్తున్నాం.
చాలా కొత్త కొత్త వెరైటీలతో షిబోరి డ్రెస్సులు కూడా ఈ మధ్యన లేటెస్ట్గా ఒక పది రోజులు అయింది వచ్చి మాకు. షిబోరి డ్రెస్సులు, ఫెన్సిల్ షిబోరి డ్రెస్సులు, ఎంబ్రాయిడరీ డ్రెస్సులు, ప్రింటింగ్ డ్రెస్సులు అవన్నీ కూడా తయారు చేస్తూ ఉన్నామండి మీకోసం.
Welcome to C N R. ఇప్పుడు మన mangalagiri cnr handlooms, మన ఎన్ఆర్ఐ కాంచి mangalagiri లో ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఉంటుంది. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్లో URVASI THEATRE ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో అండి మన షాపు. ఇప్పుడు వచ్చి mangalagiri కాటన్లో కాటను పట్టులో dress material కొత్త మోడల్స్ వచ్చినాయి. ఈరోజు మనం వీడియోలో చూద్దామండి. ఇవాళ ప్రజెంట్గా న్యూ స్టాక్ వచ్చినాయండి. సమ్మర్ కాబట్టి కాటన్లో కూడా మంచి మోడల్స్ వచ్చినాయండి. మనకు తక్కువ రేటు కాంచి చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు చూద్దామండి మోడల్స్. ఇది mangalagiri కాటన్లోనే ప్లెయిన్ మన తాన్లు చేపించేసి దాని మీద మనం ఇలా ప్రింట్ చేపిస్తాను. ప్యూర్ mangalagiri cotton అండి. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. త్రీ పీసెస్ అన్నమాట. టాపు, చున్నీ, బాటమ్ మూడు వస్తాయండి. ఏడు వందల రూపాయలు mangalagiri cotton అంటే చాలా తక్కువ మేడం గారు. ఎక్కడా కూడా ఆ ప్రైజ్లో ఎవరండి. హ్యాండ్లూమ్లో అది కా అది కాకుండా ఇది మనకి ప్లెయిన్ తాను వచ్చేసి మీటర్ టూ హండ్రెడ్ ఉంటుందండి. మొత్తం ఇది ఇది రెండున్నర మీటరు, ఇది రెండు మీటర్లు, ఇది ఒక రెండు మీటర్లు అలా వస్తుందండి. పెద్దది, ఇవన్నీ పెద్దవి వస్తాయి. చున్నీలు కానీ ఇవన్నీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతాయి. ఇది వచ్చేసి ఏడు వందల రూపాయలండి. దీంట్లో చాలా కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్లో చాలా మోడల్స్ కూడా తెప్పించాం. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడేనండి. ప్యూర్ mangalagiri cotton మీద ఇవన్నీ ప్రింట్స్ అండి. ఏడు వందల రూపాయలు. మనకి ఏడు వందల కాంచి మూడు వేలు దాకా ఉన్నాయండి. కాటన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండి. దీంట్లో ఇంకా చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనం మోడల్స్ చాలా చూడాలి కాబట్టి ఇట్లా అన్ని కలర్స్ అన్ని చూపిట్లా దగ్గర దగ్గర వంద పీసులు ఉన్నాయండి. ఇవి ప్యూర్ mangalagiri cotton మీద ప్రింట్స్ ఏడు వందల రూపాయలేనండి. ప్యూర్ mangalagiri cotton ఏడు వందలు అంటే చాలా తక్కువ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంక ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. మన స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన మోడల్స్ అన్ని దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని చూడొచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్. ఎందుకంటే కాటన్లో చాలా డిజైన్స్ కొత్తవి తెప్పించామండి. మీరు మోడల్స్ అన్ని చూడాలి కాబట్టి మోడల్కి ఒక్కొక్కటి రెండు రెండే చూపిద్దామండి. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. అంతకుముందు మనం కలంకారీ అలా ఇచ్చాం బాటమ్స్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా మోడల్ మార్చామండి, కొత్త మోడల్. ఇది వచ్చేసి టాప్ అండి. ఇదంతా కూడా వీవింగ్లో అండి, ప్రింట్ కాకుండా థ్రెడ్ వీవింగ్ అండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది చున్నీ ఇలా వస్తుందండి, బాటమ్ కూడా వస్తుంది. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రం. ఈ వెయ్యి రూపాయలు దాంట్లో చాలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక మోడల్ అండి. కలర్స్ ఉంటాయండి ప్రతి డిజైన్లో ఫోర్ కలర్స్, ప్రతి ఏ డిజైన్ కన్నా నాలుగు కలర్స్. ఇది వచ్చేసి డోరీ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో వీవింగ్లోనే వచ్చేస్తుందండి, ప్రింట్ కాకుండా డోరియా వచ్చి ప్యాచ్ వర్క్, ఇలా ప్యాంటు ప్యాంట్ ఇది వస్తుంది, చున్నీ అండి. ఇది కూడా మనకు వచ్చేసి పదకొండు వందలు అండి. తొమ్మిది వందల్లో ఉన్నాయి, వెయ్యిలో ఉన్నాయి, ఎనిమిది వందల్లో రకాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే మోడల్స్ సమ్మర్ కాబట్టి ఫుల్ స్టాకు, కొత్త మోడల్స్ అన్నీ చేయించాండి. ఇది ఒకటి ప్యాచ్ వర్క్ అండి. మన ప్లెయిన్ సాన్లు నేపించేసి ఇలా ప్యాచ్ వర్కులు, చున్నీకి ఇలా ప్రింటింగ్ ఇవన్నీ కూడా మన సొంతంగా చేయించండి. మన సొంత మిషన్స్ ఉన్నాయి, మన సొంత మిషన్ల మీద మనం చేయించేవి. ఇలా చాలా నీట్గా ఉంటుందండి. చున్నీ కూడా బాగా పెద్ద చున్నీస్ వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో కాటన్ బాగా వాడతారండి. మన mangalagiri cotton మంచి ఫేమస్ అండి, క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ పోవు. ఇలా ప్యాచ్ వర్క్ వచ్చేసి వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ పదకొండు తొంభై తొమ్మిది. ఈ ఇది పదకొండు తొంభై తొమ్మిదిలో ఇదే డిజైన్ కాదండి, ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, థౌజండ్లో డిజైన్స్ అలాగే. ఇది ఒక మోడల్ అండి. ఇలా చాలా రకాలండి. ఇది వచ్చేసి చున్నీ డిజైన్ వస్తుందండి. ఇలాగా పోచంపల్లి డిజైన్, ఇక్కత్ డిజైన్ స్టైల్లో చున్నీ ఇలా వస్తుంది. బాటము టాప్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మనకు వచ్చేసి పదకొండు వందలు అండి, లెవెన్ హండ్రెడ్. దీంట్లో కూడా చాలా డిజైన్స్, ఈ డిజైన్లో ఫోర్ కలర్స్, ఇలా వేరే డిజైన్స్ ఇలా చాలా ఉంటాయి. మోడల్కి ఒకటి రెండే చూపిద్దామండి. మీకు ఏదన్నా మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా వీడియో కాల్ చేసినా మేము మోడల్ చూపిస్తామండి. మనకు త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఒక్క dress అయినా ఒక్క చీర అయినా ఏదైనా సరే ఒక్క పీస్ అయినా మనం ఫ్రీ షిప్పింగ్ ఇండియా మొత్తం. ఈ డిజైన్లో ఇలాగా ప్రతి డిజైన్లో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇది ఒకటి ఎంబ్రాయిడింగ్, ఇవన్నీ కూడా థౌజండ్ కాంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి ఈ స్టైల్లో, ఈ మోడల్స్లో. ఇది ఒక మోడలు ఇలాగా ఇవన్నీ కూడా ఇందాక మీకు చెప్పినట్టు eleven hundred, twelve hundred, thirteen ఇలా ఈ డిజైన్లో కూడా ఇలా డిజైన్స్ డిజైన్స్కి రెండు రెండు చూపిస్తున్నానండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఒకటి మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకటి రెండనే కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి ప్యూర్ mangalagiri కాటన్లో. ఇది ఒకటి చాలా బాగుంటుంది. ఇలా ప్రింట్ అండి, ఇది కూడా ప్రింట్ అయినా మనకు షేడ్ అవడం కానీ ఏమి ఉండదండి. ఎందుకంటే ప్యూర్ mangalagiri కాటన్ మీద ప్రింట్ అనే వాళ్ళకి ప్రింట్ పోవడాలు అలా ఉండవండి, అంతా వీవింగ్లో వచ్చేస్తుంది. ఇది మనం ప్లెయిన్ శారీస్ చేపించేసి ప్లెయిన్ తాళ్ళు నేపించేసి ఇలా ప్రింట్ చేపిస్తామండి. ఇది ఒకటి. ఇది వచ్చేసి మన కాస్ట్ లెవెన్ హండ్రెడ్, పదకొండు వందలు అండి. ఇలాగా ఇది ఒక డిజైన్ అండి, ఒకటి రెండు కాదండి, చాలా డిజైన్స్ వచ్చినాయండి. ఇది ఒక మోడలు. మనకి కాటన్ వరకే లెంత్ ఎక్కువ అయిపోతుంది. దీంట్లో మనం పట్టు కూడా ఇప్పుడు చూడాల్సినవి చాలా ఉన్నాయండి ఈ వీడియోలో. ఇలాగ వస్తుందండి చున్నీ. ఇవి కూడా మనకి పదకొండు వందలు పన్నెండు వందలు ఆ ప్రైజ్లోనే ఉంటాయండి. ఏదైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు అండి ఈ స్టైల్ అంతా. ఇది ఒక మోడలు. ఇది ఒక ఈ డిజైన్లో చూడండి, ఇలాగ త్రీ కలర్స్ తెచ్చామండి. అలా ప్రతి డిజైన్లో కూడా త్రీ కలర్స్ ఫోర్ కలర్స్, ఈ డిజైన్లో ఫోర్ వచ్చినాయండి. అలా ప్రతి డిజైన్లో ఫోర్. ఇంకా ఈ స్టైల్లో మోడల్స్ చాలా ఉన్నాయండి పదకొండు వందలు పన్నెండు వందల ప్రైజ్లో.
కలంకారీ ప్యాచ్ వర్క్లు వచ్చేసి అలా. ఎందుకంటే మనకి ఇది ఒక్కటి చూస్తానికి వీడియో ఎక్కువ అయిపోద్దండి, అందుకని మోడల్స్ ఎక్కువ చూపించలేదు. చాలా రకాలు ఉన్నాయి. మనకి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మోడల్స్ ఇంకా చూపిస్తానండి. మనకి దీంట్లోనే రెడీమేడ్ కూడా ఉన్నాయండి. mangalagiri కాటన్లో రెడీమేడ్ డ్రెస్సులు కూడా మనం పన్నెండు వందలు పదమూడు వందల్లో ఇస్తున్నామండి. చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిద్దామండి ఈ వీడియోలో. అందుకనే వీడియో ఎక్కువ అయిపోద్దనే ఈ కొన్ని చూపిస్తున్నానండి. ఈ ప్రైజ్లో ఇలాంటి మోడల్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిద్దామండి, కొంచెం కాస్ట్లు అండి. వచ్చేసి ప్రింటెడ్ అండి. ప్రింట్ అయినా కూడా మనకి ఇది కల్నాథ్ అండి, పట్టులాగా షైనింగ్ ఉంటుంది. ప్యూర్ mangalagiri కాటన్లోనే ఇది చున్నీ వచ్చేసి ఇలా డిజైను, ఇది బాటము వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. చూడండి ఒక్కసారి ఇది ఎంత షైనింగ్ అంటే మనకి పట్టు dress ఏమో అన్న ఫీలింగ్లో ఉంటుందండి, ప్యూర్ mangalagiri కాటన్. ఎందుకంటే టూ కలర్స్ మిక్సింగ్లో వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి, ఇలాగా చాలా బాగుంటుందండి. ప్యూర్ mangalagiri కాటన్ మీద ఎంత ప్రింట్ చేసిందండి, చాలా బాగుంటుంది. థౌజండ్ రూపీస్ అండి. చున్నీ కూడా చాలా పెద్ద సైజ్ అండి, చిన్న చిన్నవి కాకుండా పెద్దవి. బయట మీకు మార్కెట్లో చిన్న చున్నీలు వస్తాయి, ఇది బాగా పెద్ద చున్నీ వస్తుంది. ఇలాగా చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, కలర్ షేడ్ అవడం కానీ ఏమి ఉండదండి. ఇది థౌజండ్. ఇలాగా చాలా రకాలు ఉన్నాయండి. ఇదో దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది ఒకటండి, ఇది ఇంకా బాగుంటుందండి. నిలువు లైన్స్ వచ్చేస్తుంది, క్లాత్ మెత్తగా ఉంటుందండి. ఇదంతా వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్, ప్రింట్ కాదు. ఇలా నిలువు డిజైన్ వచ్చేస్తుంది. ప్యాంటు ప్యాంట్ వచ్చేసి ఇలా చెక్స్ వస్తుందండి. ఇది వచ్చేసి పది తొంభై తొమ్మిది, పదకొండు వందలు అంటే చాలా తక్కువ అండి. ప్యూర్ mangalagiri కాటన్ ఇలాగ వస్తుందండి. ఇదంతా వీవింగ్లోనే పదకొండు వందలు. ఇలా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మోడల్స్ వద్దండి. ఇదొక ప్రింట్, ఇదొక ప్రింటు, ఇదొక ప్రింటు. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. ఇలా ప్రింట్స్లు కాకుండా ఇది వచ్చేసి అంతకుముందు మనం ఇదే స్టైల్లో పెద్ద బుటీస్ చేయించామండి. ఇప్పుడు సన్న బుటీస్ అండి, డ్రెస్సుల్లోనే క్లాత్లోనే వస్తుందండి, ప్రింట్ కాదు. ఇలా క్లాత్ మెత్తగా చాలా బాగుంటుంది. ఈ మెటీరియల్ చాలామంది అడిగారండి, కాటన్లో చాలా సాఫ్ట్గా ఉంది. మనకేంటంటే ఈ బుటీస్ చేసిన తర్వాత ఈ ఫినిషింగ్ చేస్తారండి, చాలా సాఫ్ట్నెస్, క్లాత్ మెత్తగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్. ఇది బాటమ్ వస్తుంది. ఇది చున్నీ అండి, చున్నీ కూడా చాలా బాగుంటుంది. మన కస్టమర్స్ చాలామంది ఆన్లైన్ చేసే సేల్ చేసేవాళ్ళు కానీ అందరూ ఈ స్టైల్లో అడిగారండి, థ్రెడ్ బుటీస్ కావాలని. ఇది వచ్చేసి మన కాస్ట్ పన్నెండు వందల రూపాయలండి. అంతకుముందు పదమూడు వందలు అలా అమ్మాం, కొంచెం పెద్ద బుటీస్ వస్తాయి. స్మాల్ బుటీస్ చాలామంది అడిగారు. దీంట్లో కూడా చాలా కలర్స్ అండి, అన్ని మంచి కలర్స్ అండి. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇలా కలర్స్ అన్నీ కూడా మనకి స్టాండర్డ్ గ్యారంటీ కలర్స్ అండి, షేడ్ అవడం కానీ ఉండవండి. ఇలా మనకి కలర్కి రెండు రెండు మూడు మూడు పీసులు, ఎందుకంటే మనకి రీసేల్ వాళ్ళు ఎక్కువ, హోల్సేల్ వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తుంటారండి సేల్ చేసేవాళ్ళు. వాళ్ళ కోసం ఈ చా ఈ టైప్ కావాలని అడిగారండి చాలామంది. అందుకే కలర్కి మూడు మూడు నాలుగు నాలుగు అలా తెప్పిస్తాం. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి mangalagiri. ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఇందాక అన్నట్టుగా పన్నెండు వందలు అండి. ఎందుకంటే థ్రెడ్ బుటా వస్తుంది, అంతా వీవింగ్ చాలా బాగుంటుంది ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి.
ఇది ఒక మోడల్ అండి. దీంట్లో ఇది స్పెషల్ ఏంటంటే చాలామంది ఇలా అడిగారండి. ఇది బ్లాక్ టాప్, బ్లాక్ అండ్ వైట్లో కావాలంటున్నారు. ఇది కూడా థ్రెడ్ వీవింగ్ అండి, బుటాన్ అండి, dress లో వచ్చే బుటానండి. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను అండి. ప్రింట్ కాకుండా బుట్ట అండి. ఇదిగోండి ఇలా బుట్ట చేసేదండి, అంత మగ్గం మీద వచ్చేస్తుంది. ఇలా బుట్ట వస్తుంది. ఇది దీంట్లో బ్లాక్ అండ్ వైట్ అండి. టాప్ వచ్చి బ్లాక్ వస్తుంది, బాటమ్ కానీ చున్నీ కానీ వైట్ వస్తుంది. మనకి సేమ్ దీంట్లోనే ఆపోజిట్ అండి. వైట్ టాప్ వచ్చి బ్లాక్ ప్యాంటు బ్లాక్ చున్నీ వచ్చేది ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ అండి. దీంట్లో కలర్స్ రావండి. ఈ ఈ బుటీస్లో వచ్చేసి బ్లాక్ వైట్ అలాగే చాలామంది అడిగారండి. ఇది దానికి ఆపోజిట్ అండి. మనకి కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలండి. ఇది పన్నెండు వందలే పడుతుంది. ఇలాగా ఇందాక బ్లాక్ చూసా, ఇది వైట్ అండి, దానికి ఆపోజిట్లో ఇలా చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చూడండి ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. కుదరని వాళ్ళు మనకి స్క్రీన్ మీద నెంబర్ పెడితే ఆ నెంబర్ కాల్ చేసేయచ్చు. మనం ఒక పీస్ అయినా వంద పీసులు అయినా త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. అంతా హోల్సేల్ రేట్ అండి. ఒక పీస్ అయినా ఇదే రేట్ పడుతుందండి, వంద పీసులు అయినా ఇదే. ఎందుకంటే మనం హోల్సేల్ రేట్ అండి ఇచ్చేది. మేమంతా ఒక టెన్ పర్సెంట్ అలా మార్జిన్, మా సొంత మిషన్స్, సొంత మగ్గాలు, సొంత మిషన్ మీద ప్రింటింగ్ లేపించడం, దానివల్ల మనం హోల్సేల్ రేట్ అండి. మార్కెట్లో మనం ఇచ్చే దాని రేట్ మీద ఒక్కో dress కి వచ్చి ఒక ఐదు వందలు ఆరు వందలు అలా తేడా ఉంటుంది. కాటన్లో కూడా అంతే ఉంటుందండి. ఇది మనం పన్నెండు వందలకి ఇస్తే బయట పద్దె పదిహేడు వందలు పద్దెనిమిది వందలు. ఎందుకంటే mangalagiri cotton కాస్ట్ అమ్ముతారండి, మన హోల్సేల్ రేట్. ఇలాగా ఇదొక మోడలు, ఇదొక వర్క్ స్టైల్ అండి. ఇలాగ డిజైన్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇప్పుడు కొంచెం వేరే మోడల్స్ కొంచెం కాస్ట్లో చూపిద్దామండి. mangalagiri కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అంతకుముందు మనం దీంట్లో కొంచెం తక్కువ క్వాలిటీ అమ్మామండి. ఇది ఇంకా హండ్రెడ్ కౌంట్ పెట్టి చేయించండి. అంతకుముందు ఎనభై కౌంట్ అండి, ఇది హండ్రెడ్ కౌంట్ ప్యూర్ mangalagiri కాటన్లో. క్లాత్ చూడండి చాలా షైనింగ్. ఇది టూ కలర్స్ మిక్సింగ్లో వస్తుందండి. కాటన్లా ఉండదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. క్వాలిటీ హండ్రెడ్ కౌంట్ అంటారు. ఇది మనం ప్లెయిన్ తాను చేపించేసి చేసేదండి. ఇది క్వాలిటీ స్పెషల్గా ఎక్కువగా మంచి క్వాలిటీతో చేయించామండి. అది టాపు ప్యాంటు, ప్యాంటు కూడా కల్నేత అండి. టూ కలర్స్ షైన్ మిక్సింగ్తో వస్తుందండి, చాలా బాగుంటుంది. చున్నీ కూడా ఇలాగా టాప్ కలరు ప్యాంట్ కలరు కలిపి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల మీద నేస్తుందండి. ఇది అంతకుముందు దీంట్లో మనం ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఇచ్చాం, కానీ ఇది క్వాలిటీ హండ్రెడ్ కౌంట్ అండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో టూ థౌజండ్ అండి. చిన్న బార్డర్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. రెండు వేల రూపాయలు మాత్రం అండి. బయట అయితే ఇది మూడు వేలు చిల్లర ఉంటుందండి. ఎందుకంటే pure handloom hundred count quality మీరు ఒకసారి చూడండి. మన షాపు విజిట్ చేసి కుదరని వాళ్ళు ఒక్క పీస్ అయినా శాంపిల్ ఒకసారి చూడండి. ఆన్లైన్లో బుక్ చేసి మేము కొరియర్ చేస్తాం. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. టూ థౌజండ్ అండి, రెండు వేల రూపాయలు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్లాత్ అది చాలా బాగుంటుందండి. మేము చెప్పాము కదండి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కొత్తగా నేర్పించాం. చాలా కలర్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. mangalagiri లో రెండు వేల రూపాయలు మాత్రం అండి. ఇలాగా దీంట్లో మనకి తక్కువలో కావాలంటే తక్కువలో కూడా చూపిస్తానండి. అదేంటంటే కౌంట్ తక్కువ వస్తుందండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇది జరీ బార్డర్, ఇది థ్రెడ్ బార్డర్ అండి. మొత్తం అంతా ఒకటే ప్రైస్ అండి. థ్రెడ్ కావాలంటే థ్రెడ్ బార్డర్, జరీ కావాలంటే జరీ బార్డర్.
చాలా క్వాలిటీ అయితే బాగుంటుందండి. చూడండి, మీకు వీడియోలో పట్టులాగా కనబడుతుందండి, షైనింగ్ కూడా చాలా డిఫరెంట్. మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేసి చూడండి. వీటిలో కలర్స్ మాత్రం దగ్గర దగ్గర ఇవ్వాలే నిన్న నైటే వచ్చినాయండి. ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, ఇరవై కలర్స్ పైనే ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏదైనా మీకు కలర్ గ్యారెంటీ అండి. కలర్ షేడ్ అవడం కానీ ఏముండదండి. మీరు ఎన్నాళ్ళు అనే క్లాత్ చినిగిపోవడమే తప్ప కలర్ అంటూ పోదండి. ఎందుకంటే మనం సొంత మగ్గాల మీద హ్యాండ్లూమ్ కాబట్టి mangalagiri కి ఉన్న గ్యారంటీ కలరేనండి. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ అయితే కలర్ అయితే షేడ్ అవదండి. పవర్ లూమ్స్ అలా వచ్చే అయితే కలర్ షేడ్ అవుతుంది. ఇది mangalagiri cotton హ్యాండ్లూమ్లో పట్టు కానీ కాటన్ కానీ హ్యాండ్లూమ్ అయితే కలర్ షేడ్ అవుదండి, పవర్ లూమ్ అయితే షేడ్ అయింది. ఇలా కలర్స్ ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంటుందండి. ఎందుకంటే ఎన్నిసార్లు మనం సొంతంగా చేపిస్తున్నాం కాబట్టి చెప్తున్నా అండి. అందరూ కూడా సొంత మగ్గాలని చెప్తారు, పవర్ లూమ్ కూడా అమ్ముతారండి. కానీ మనం ఓన్లీ హ్యాండ్, మనకి కాస్ట్ ఇది రెండు వేలు ఉందంటే బయట మార్కెట్లో పద్నాలుగు పదిహేనుకి ఇస్తారు. అది పవర్ లూమ్స్ అండి. ఇది హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇవన్నీ కూడా కలర్స్. ఒకసారి వీడియో కాల్ చేయండి, మోడల్స్ ఇంకా ఉంటాయి. దీంట్లో ఇంకా కలర్స్, థ్రెడ్ బార్డర్లో కలర్స్, జెరీలో కలర్స్ ఉంటాయి, చూపిస్తాను అండి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది ఇది కూడా దాని ఆ క్వాలిటీలోనే ఇలా డిజైన్ వస్తుందండి. ప్రింట్ కాకుండా నేతలోనే డిజైన్ అండి. ఇది ఇలాగా చాలా బాగుంటుంది, నేతలో డిజైన్ అండి, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి రెండు వేల తొమ్మిది రెండు వేల ఎనిమిది వందల రూపాయలేనండి. కాకపోతే క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్లెయిన్దే మనకి టూ థౌజండ్ అలా ఉంది కదండి, అదే క్వాలిటీలో ఇలా డిజైన్ అండి. ఇలా చున్నీ కూడా డిజైన్ వస్తుందండి. ఇది బాటము చున్నీ కూడా డిజైన్ అండి. ప్రింట్లు డబ్ల్యూ ప్రింట్, అజ్రక్ ప్రింట్లు అలా అంటాం కదండి. ఇది కూడా ప్రింటేనండి. చున్నీ ఇలాగ వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యూర్ mangalagiri cotton లో ప్రింటెడ్ అండి. ప్యూర్ జరీ, జరీ కూడా మనకి నల్లబడతాం, ముడతలు రావడం అలా ఉన్నది. mangalagiri cotton మీద ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ రెండు వేల ఏడు వందల రూపాయలు మాత్రం అండి. ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. సేమ్ దీనికి ఇది బాటమ్ కలర్లో ఇది టాప్ కలర్ వస్తుందండి. టాప్ వచ్చేసి ఇలాగా బాటమ్ ఇలా వస్తుందండి. చున్నీ ఇది కూడా ఇలా. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో ఫోర్ కలర్సే వస్తాయండి. ఎందుకంటే కొత్తగా డిజైన్ చే పెట్టించాను. ఇదంతా వీవింగ్లో వస్తుందండి, ప్రింట్ కాదు మేడం, శారీలోనే వస్తుంది డిజైన్, మగ్గాల మీద వచ్చేది, చాలా బాగుంటుంది. ఇది ఒక మోడలు. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. డబ్ల్యూ ప్రింట్ అని మనం అంతకుముందు శారీస్ కూడా అమ్మామండి. దాంట్లోనే చాలామంది డ్రెస్సులు అడుగుతున్నారండి. సమ్మర్ కాబట్టి కాటన్లో, ఇది ప్యూర్ కాటనేనండి. మనకి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఎందుకంటే డబ్ల్యూ ప్రింట్ కాస్ట్ అండి. మనం జైపూర్ పంపించేసి అది వాళ్ళు మట్టి మీద ఇలా డిజైన్ చేసి చేసేదండి. జైపూర్లో చేస్తారండి ప్రింట్. ప్యూర్ mangalagiri cotton మనం ప్లెయిన్ తాళ్ళు పంపిస్తే, వైట్ తాళ్ళు పంపిస్తే ఇలా కలర్ డై చేసేసి దాని మీద ఇలా డబ్ల్యూ ప్రింట్ చేస్తారు. ఇలా ప్యాంట్ కూడా డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి చున్నీ, ఇది కూడా టాప్ కలరు బాటమ్ టాప్ కలరు చున్నీ కలర్ రెండు కలిపి వస్తుంది. ప్యూర్ mangalagiri cottonలో క్లాత్ క్లాత్ హండ్రెడ్ కౌంట్ అండి. ఇది హండ్రెడ్ కౌంట్. మామూలుగా బయట మార్కెట్లో డెబ్ ఎనభై కౌంట్ అరవై కౌంట్ అలా, ఇది హండ్రెడ్ కౌంట్ అండి. ప్యూర్ హ్యాండ్లూము ఇలా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ అండి. కాటన్లో కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగుంటాయి. ఇవన్నీ నిన్నే వచ్చినాయండి ప్రింటింగ్ కాంచి. ఇలా కలర్స్ ప్యూర్ హండ్రెడ్ కౌంట్లో క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనం స్క్రీన్ మీద నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి, లేదా మనకు కుదిరితే ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, మీరే చెప్తారు. మనకి రీసేలర్స్ చాలామంది తీసుకెళ్తున్నారని వాళ్ళు చెప్తున్నారు, క్వాలిటీ బాగుంటుంది అని చాలామంది చెప్పారంటున్నారు, బాగున్నాయని మళ్ళీ వాళ్ళే తీసుకెళ్తున్నారు. మనకి ఎక్కువగా రాజమండ్రి, వైజాగ్, ఇటు మదనపల్లి, తిరుపతి సైడ్ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు. మనకి హైదరాబాద్ నుండి కూడా తీసుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మన కొరియర్ ద్వారా వాళ్ళకి పంపించేస్తున్నామండి. ఇలా వీడియో కాల్లో చూపిస్తాము, నచ్చిన మోడల్స్ వాళ్ళకి కొరియర్ చేసేస్తాం. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూ చూపిద్దామండి. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనకి పట్టులో పదిహేను వందల్లో కూడా ఇస్తున్నారు, అది కాదండి, క్వాలిటీ ఫైన్ అండి. Pure handloom hundred count. ఇప్పుడు వచ్చేసి ఇది ఒక మోడల్ అండి, బాతిక్ స్టైల్ అండి. మీకు మనం బాతిక్లో అంతకుముందు పదకొండు వందలు పన్నెండు వందలు కూడా అమ్మండి. కాకపోతే ఇది ప్యూర్ హండ్రెడ్ కౌంట్ క్వాలిటీ, అవి తక్కువే అండి. ఇది కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఉంటుందండి, మూడు వేలు పడుతుందండి. అయినా కూడా దానికి తగ్గట్టుగా క్వాలిటీ బాగుంటుంది. టూ సైడ్ ప్రింట్ అండి, కొన్ని వన్ సైడే ఉంటాయి. ఇది టూ సైడ్ కలర్ షేడ్ అవ్వడం కానీ ప్రింట్ పోవడం కానీ ఉండదండి. ఇలా ఇవి కూడా మనకి రాజస్థాన్లోనే మనం చేపిస్తామండి. రాజస్థాన్లో అక్కడ వేపిస్తాం. క్లాత్ అయితే హండ్రెడ్ కౌంట్ బాగుంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. దీంట్లో తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటాయండి. మనకి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, తక్కువలో క్వాలిటీ కావాలన్నా తక్కువ కూడా చూపిస్తాం. దీంట్లో పదమూడు వందలు అలా తక్కువలో కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే దానికి దీనికి క్వాలిటీ చాలా తేడా ఉంటుందండి. దానికి బార్డర్ అలా రాదు, దీనికి బార్డర్ వచ్చేసి వస్తుందండి. త్రీ థౌజండ్. ఇది క్లాత్ చాలా బాగుంటుంది, ప్యూర్ mangalagiri cotton అండి. ఎందుకంటే సమ్మర్లో కానీ ఎప్పుడైనా mangalagiri cotton అంటే ఎప్పుడైనా వాడచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఒక మోడలు మనకి దీంట్లో ఇది మూడు వేలు పడుతుంది. దీంట్లో తక్కువలో కూడా మనకు ఉంటాయండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇవి బాతిక్లోనే కొంచెం తక్కువలో అండి, ఎందుకంటే బార్డరు ఏముండదండి. ఇది కొంచెం అంత క్వాలిటీ ఉండదండి, తక్కువది. అరవై నెంబరు అలా నేతతో వస్తుంది. అది హండ్రెడ్ కౌంటు. ఇది వచ్చేసి పదమూడు వందలేనండి, థర్టీన్. అది త్రీ థౌజండ్, ఇది థర్టీన్ హండ్రెడ్ అండి. ఈ క్లాత్ వేరు, అది వేరండి. ఇది డైలీస్కి, అది ఫంక్షన్స్ కాటికి కూడా బాగుంటుందండి, కాటన్లా కనపడదు. ఇవన్నీ కూడా మనకి పదమూడు వందలు అండి. దీంట్లో ఫోర్ కలర్సే ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఎక్కువ కొంతమంది అందరు కస్టమర్స్ కూడా క్వాలిటీ మంచిగా అడుగుతున్నారు, తక్కువ అంటే బయట దొరుకుతుంటాయి, అవి దొరకవని. ఇది దీంట్లో ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిద్దామండి. కాటన్లో అండి. ఇది కూడా కల్నేత టూ కలర్స్, పట్టులా షైనింగ్ ఉంటుంది. ఇది హండ్రెడ్ కౌంటు. ఇది జరీ పెద్ద బార్డర్ వస్తుందండి, కింద బార్డర్ పైన కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇది టాపు ప్యాంటు. ఇది పెన్ కలంకారీ అండి, పట్టు పట్టు మీద పెన్ కలంకారీ, mangalagiri పట్టు మీద పెన్ కలంకారీతో పెన్ కలంకారీతో చేపిస్తున్నాం. పెన్ కలంకారీ అండి. దుప్పటా చాలా బాగుంటుంది. పెన్ కలంకారీ అండి. ఇది ఒక్కటే మీకు విడిగా రెండు వేలు పైన ఉంటుందండి, రెండు వేల ఐదు వందలు మూడు వేలు అండి. ఓన్లీ చున్నీ వరకే pen Kalamkari, pure handloom pen Kalamkari. ఇది మొత్తం మనం సెట్ వచ్చేసి ఫోర్ థౌజండ్కి ఇస్తున్నామండి, నాలుగు వేల రూపాయలు. ఎందుకంటే ఇది ఒక్కటే మూడు వేలు పైన ఉంటుందండి. ఇది ఒక్కటే. ఇది వచ్చేసి టాపు, ప్యాంటు, చున్నీ. ఇది నాలుగు వేల రూపాయలండి. స్పెషల్గా చాలామంది అడుగుతున్నారండి, పట్టులోనే ఇస్తున్నారు. బాటం టాప్ వచ్చేసి కాటన్లో ఎందుకు ఇవ్వట్లేదండి, పట్టు అంటే ఎక్కువ కా వాడం కదండి, ఇప్పుడు సమ్మర్లో కాటన్ కావాలంటున్నారని ఇలా కాటన్లో, కాటన్కి పట్టు, ఇది వచ్చేసి పట్టే వస్తుందండి. ఎందుకంటే పట్టు మీద పెన్ కలంకారీ అండి, చున్నీ వరకు పట్టు అండి. ఇది వచ్చేసి నాలుగు వేల రూపాయలు, చాలా బాగుంటుంది. దీంట్లో మంచి కలర్స్ అండి. చాలామంది మనకి రీసెలర్స్ కానీ అందరు కస్టమర్ అడుగుతున్నారండి కలంకారీ, పెన్ కలంకారీ కావాలని. ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలరు, ఇలా కలర్స్ అండి. ఇందాక కాటన్లో ఎక్కువ చూపించలేదండి. కాటన్లో మనకి థౌజండ్లో కూడా మోడల్స్ ఉన్నాయన్న కదా, ఏంటంటే కాస్ట్లీ కాబట్టి కలర్స్ అడుగుతారండి, అందుకని కలర్స్ చూపిస్తున్నాను అండి. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ అండి. కాకపోతే ప్యూర్ క్వాలి కాటన్ కానీ మీకు కాటన్లా కనపడదండి, పట్టులాగా ఉంటుందండి. షైన్ షైనింగ్ లైటింగ్లో అది పట్టు స్టైల్లో ఉంటుంది. దుప్పటా మాత్రం పట్టులో పెన్ కలంకారీ అండి, చాలా ఫైన్ క్వాలిటీ, ఫోర్ థౌజండ్. చూడండి ఒకసారి క్వాలిటీ వాడి చూడండి, మీరే చెప్తారు. మన కస్టమర్ చాలామంది బాగున్నాయి అంటున్నారు.